ఎన్టీఆర్ జిల్లా నందిగామ మున్సిపాలిటీలో ఛైర్ పర్సన్ ఎంపికలో నాటకీయ పరిణామాలు కొనసాగుతున్నాయి. టీడీపీ తరఫున ఛైర్ పర్సన్ అభ్యర్థిగా శాఖమూరు స్వర్ణలత పేరును అధిష్టానం నిర్ణయించింది. ఎంపీ కేశినేని చిన్ని మద్దతు కూడా ఆమెకే ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. కానీ ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య దీనికి అంగీకరించలేదు. కౌన్సిలర్ సత్యవతి, మరో ఇద్దరిలో ఎవరైనా పర్వాలేదని ఆమె పట్టుబట్టినట్టు సమాచారం. దీంతో నందిగామలోని ఎమ్మెల్యే కార్యాలయం వద్ద సోమవారం రాత్రి వరకు మంతనాలు కొనసాగాయి. పార్టీ అధిష్టానం నిర్ణయం మేరకు స్వర్ణలతకే మద్దతు ఇవ్వాలంటూ జిల్లా అధ్యక్షుడు నెట్టెం రఘురాం, నియోజకవర్గ పార్టీ పరిశీలకులు కనపర్తి శ్రీనివాసరావు ఎమ్మెల్యేను ఒప్పించేందుకు ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు సైతం సౌమ్యతో మాట్లాడినట్టు తెలిసింది. మాజీ ఎమ్మెల్సీ మంతెన సత్యనారాయణ రాజు నందిగామకు చేరుకుని ఎమ్మెల్యేతో మంతనాలు జరిపారు. తంగిరాల సౌమ్య అభిప్రాయాలను కూడా పరిగణలోకి తీసుకుని అధిష్టానానికి నివేదించినట్టు తెలిసింది. అధిష్టానం కూడా పునరాలోచించి నేడు తమ నిర్ణయం ప్రకటించవచ్చని తెలుస్తోంది.
మున్సిపల్ చైర్మన్ ఎన్నిక జరగాల్సి ఉంది, కానీ అధిష్టానం నుంచి సరైన నిర్ణయం రాలేనందున దాన్ని వాయిదా వేస్తున్నాము. ఎందుకంటే ఆశావహులు చాలా మంది ఉన్నారు, దాని మీద డిస్కషన్ జరుగుతూనే ఉంది, ఇంకా ఒక తుది నిర్ణయానికి రాలేదు కాబట్టి అందుకని వాయిదా వేస్తున్నాం.